అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, large topic, illegal contacts, అక్రమ సంబంధాలు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఈ విషయం గురించే, ఈ టాపిక్ గురించి మరలా మరలా ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల సమాజంలో ఎన్నో కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయి. నాశనం కాదు, సర్వనాశనం. వాళ్ళ ఫ్యామిలీలో భార్యాభర్తల గొడవ, పిల్లలను సరిగా పట్టించుకోలేని పరిస్థితి, ఫ్యామిలీని వదిలేసే పరిస్థితి, ఫ్యామిలీకి సపోర్ట్ చేయలేని పరిస్థితి, ఫ్యామిలీ తింటుందో లేదో గమనించలేని పరిస్థితి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నువ్వు ఒక అబ్బాయితో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే, ఒక అమ్మాయితో నువ్వు ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంటే సర్వనాశనం అయ్యేది నీ కుటుంబం, నీ కుటుంబం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, మనకి పై పై అందాలు ముఖ్యం కాదు, పై పై వేషం ముఖ్యం కాదు, పై పై పర్సనాలిటీ ముఖ్యం కాదు, పైనున్న రూపం ముఖ్యం కాదు, తనలో ఉన్న మనస్సు ముఖ్యం. పై రూపాన్ని బట్టి నువ్వు మోసపోతావు డియర్ ఫ్రెండ్స్. అందుకే ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకోమని నీ బాడీ చెప్తుంది. కానీ దయచేసి పై రూపాన్ని బట్టి నువ్వు ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకోవద్దు, పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఇల్లీగల్ కాంటాక్ట్ని, అవతల వ్యక్తి యొక్క శరీరాన్ని, అందాన్ని నువ్వు కోరుకుంటావో, ఖచ్చితంగా నువ్వు పతనానికి వెళ్ళిపోతావు, పతనానికి వెళ్ళిపోతావు. నువ్వేం చేస్తున్నావో నీకు తెలీదు, ఎలా ప్రవర్తిస్తున్నావో నీకు తెలియదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, ఇల్లీగల్ కాంటాక్ట్స్ వద్దు. మంచి ఫ్యామిలీ మంది. ఓకే.